కుప్పంలో అంతర్జాతీయ అగ్నిమాపక వారోత్సవాలు జరిగాయి. Agastya international foundation campus C E O Suresh ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని గుడిపల్లి, కుప్పం మండలాల్లో అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహించారు. ఫైర్ డిపార్ట్మెంట్ ఎస్ఐ ప్రవీణ్, సిబ్బంది అగ్ని ప్రమాదాలపై విద్యార్థులకి అవగాహన కల్పించారు. కార్యక్రమంలో సుమారు నాలుగు వందల మంది పాఠశాల విద్యార్థులు, అగస్త్య ఫౌండేషన్ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉంటే అప్పుడే మన తమ్ముడు చెప్పినాడు, ఆక్సిజన్ కావాలి సార్ అని. ఇక్కడ మూడు వస్తువులు వచ్చినాయి. ఏం మూడు వస్తువులు? ఇక్కడ ఫ్యూయల్ ఏది? ఫ్యూయల్ ఏది? పెట్రోల్. హీట్ ఎక్కడి నుంచి వచ్చింది? మా వాళ్ళు వచ్చి అంటించారు హీట్. దాంతో పాటు అట్మాస్ఫియర్ ఆక్సిజన్ ఉంది, ఫైర్ అయింది. ఇప్పుడు ఏం చేశాడు? ఫైర్ పుట్టప్ చేశాడు. ఏం చేశాడు? పైన పెట్టి మూత మూసినాడు. With in fraction of seconds లో with in fraction of seconds లో ఫైర్ పుట్టప్ అయిపోయింది. చూడండి, ఇదే సిచ్యువేషన్ లో మన డే టు లైఫ్ లో మీరు ఎక్కడైనా ఉన్నారు, ఏదైనా సిచ్యువేషన్ ఏదైనా ఉంది, ఇలాంటి ఏదైనా ఫైర్ గీర్ అయింది, మీరు నీళ్లు పెట్టి ఆడుకోవాల్సిన సిచ్యువేషన్ లో ఒక లీటర్ ఆయిల్ పెట్టుకున్నారు. అమ్మ ఏం చేసింది? అమ్మ లేకపోతే మీరు నూనె తాగిందని చెప్పేసి ఏం చేశారంటే కొద్దిగా వేసి నూనె నీళ్లు మీరు ఏం చేశారంటే ఇమ్మీడియట్ గా కొద్ది కొద్దిగా ఏదో వేశారు.
సార్ ఆపేయండి, ఆర్పేయండి, చాలా ఆర్పేయండి
వేసే సిచ్యువేషన్ లో మళ్ళా మీరు ఏం చేశారు?
సార్, ఆర్పేయండి, ఆర్పేయండి
ఇమ్మీడియట్ గా వాటర్ ఎత్తి వేశారు. ఇప్పుడు ఫైర్ అయిపోయింది. మనకు తెలిసిన ఒకే ఒక పద్ధతి ఏది?
సార్, ఆర్పేయండి, చాలు చాలు, పొగ వస్తుంది, ఆపేయండి, ఆర్పేయండి, ఆర్పేయండి, పొగ వచ్చేస్తుంది.
అందరికీ చూడాలి. ఒక నిమిషం. ఫైర్ అవుతే మనకేం తెలుసు? వాటర్ ఎత్తి పోయాలి. ఆ వాటర్ ఎత్తి పోయేసే సిచ్యువేషన్ లో ఎప్పుడు అవుతుంది?
చూడండి, ఇట్లాంటి బకెట్ కరెక్ట్ గా సరిపడాలి.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. మీరు లేట్ చేస్తే ఇది జరిగేది. రామూర్తి, గ్యాస్ ఆన్ చేస్తా అంటే ఇమీడియట్ గా అంటించాలి, స్ప్రెడ్ అవుతుంది పక్కకి. ఉండు ఉండు, ఏం కాదు. అది.
Hi Nellore, please subscribe to N three T V.
C M R and Chandana Brothers లో వెండి వెలుగులు. రెండు వేల ఐదు వందల రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. Wedding celebration sale. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందరినీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే.
Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో chudidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.